వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవిలు జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినమను కార్యక్రమాన్ని చేపట్టారని, జూన్ నాలుగవ తేదీన ప్రజలు వైకాపాకు ఓటు ద్వారా బుద్ధి చెప్పి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చారని, ప్రజలు వైకాపాకు ఇచ్చిన తీర్పును వైకాపా పార్టీ ప్రజలను ఉద్దేశిస్తూ వెన్నుపోటు దినంగా ఏర్పాటు చేయడం సిగ్గుచేటని, ప్రజల తీర్పును ప్రతి ఒక్కరూ గౌరవించాలని తెలుపుతూ పత్తికొండ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆలంకొండ నబీ, కృష్ణగిరి మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ శ్రీరాములు మీడియా ద్వారా విమర్శించారు. కృష్ణగిరి మండలం తెలుగుదేశం పార్టీ గురుస్వాములు మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, మా తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలను హామీ ఇచ్చిందని, అందులో భాగంగా ఉచిత గ్యాస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం కింద ఎంతమంది ఆడపిల్లలుంటే అందరికీ పదిహేను వేల రూపాయలు ఇచ్చు కార్యక్రమం, ఇలా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలతో పాటు ఇవ్వని హామీలను కూడా ప్రజలకు అందిస్తుంటే ఇది చూసి ఓర్వలేక వైసీపీ ప్రభుత్వం అనవసర విమర్శలు చేస్తూ వెన్నుపోటు అను కార్యక్రమాన్ని జూన్ నాలుగున పెట్టడం వారి విఘ్నతకే వదిలేస్తున్నట్లు తెలిపారు.
ఎలాంటి మద్దతు ఉండదు ప్రజల నుంచి. ఇంకా మీరు ఇంకా చూస్తున్నారు, మేము భవిష్యత్తులో మేము చేపట్టబోయే కార్యక్రమాలు, మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మేమన్నీ కూలంకుషంగా చర్చించి ఒక పద్ధతి ప్రకారంగా కూటమి ప్రభుత్వం ముందుకు నడుపుతుంటే ఇంతకు ముందులాగా బా బాబు బై బై గీ బై ఉండదు. అందరూ మీరు శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు, బయటకు వస్తారు, అప్పటికైతే మీకు అర్థమవుతుంది. కాబట్టి మా మాజీ మా ఎమ్మెల్యే గారు కె శ్యాంబాబు గారు ఈరోజు పరిపాలన ఇంత చక్కగా చేస్తారు. తనకు చేతనైనంతలో చేయాల్సిన సౌకర్యాలు అయితేనేమి, మా నబీ సాహెబ్ గారు చెప్పినట్టుగా ఐదు మండలాల్లో కలిసి పదహైదు కోట్ల రూపాయలతో మేము సీసీ రోడ్లు వేసినాం. ఎక్కడైనా మీరు ఒక మీటర్ సీసీ రోడ్డు వేసినారా? ఎందుక మిమ్మల్ని ఐదేళ్ళు ఎక్కించింటే ఏమి పూర్తి చేయకుండా వెన్నుపోటు పొడిచిన తర్వాత అసలు ముఖ్యమైన విషయం వెన్నుపోటు అని మీరు అన్నారు. జూన్ నాలుగునే మీరు వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు కదా, మీకు అసలు ఇంగిత జ్ఞానం ఉన్నాడు ఎవడు చేయడా పని. ఎందుకంటే జూన్ నాలుగున గత సంవత్సరంలో ఏం జరిగింది? ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. ఎన్నికల రిజల్ట్స్లో ఎవరు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించినారు? ప్రజలు. మరి అన్ని అంత పెద్ద ఎత్తున సీట్లు మాకిచ్చి కేవలం పదకొండు సీట్లే మీకు ఇస్తే ప్రజల్ని ఇండైరెక్ట్గా ప్రజల్ని మీరు మాకు వెన్నుపోటు పొడిచినారు అన్నట్టుగా వాళ్ళని ఎత్తి చూపడానికి మీరు ఈ రోజులు ఎన్నుకున్నారు తప్ప ఇంకో రోజు పెట్టుకోవాల్సింది. అంటే ప్రజలు చేసింది తప్పనే కదా. ప్రజలు మీకు వెన్నుపోటు పొడిచినారనే మీరు జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని పెడతారా? అంటే వాళ్ళు మీ గురించి అంతరార్థాలు పరమార్థాలు తెలుసుకోలేనటువంటి మూర్ఖత్వం లేని ప్రజలు లేరు ఈరోజు. మీరు తప్పు చేసినారు, చేయరాని తప్పు నిన్న జూన్ నాలుగున చేసినారు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంకో నాడు పెట్టుకోవాల్సి ఉంటుంది వెన్నుపోటు. కరెక్ట్గా ప్రజలందరూ మీకు వ్యతిరేకంగా తీర్పిచ్చింటే దీన్ని వెన్నుపోటుగా మీరు చేస్తారా? ఇది కరెక్టేనా? భవిష్యత్తులో తెలివితేటలు ప్రదర్శించి ఏది ఏం చేయాలో అర్థం చేసుకుని మద్దతు ఇచ్చేదానికి మద్దతు ఇవ్వండి. మేము తప్పులు చేస్తే విమర్శించండి. తిక్క తిక్కగా ఈ విధంగా కార్యక్రమాలు చేపడితే పదకొండు పొయ్యి ఒకటి కావచ్చు, బహుశా లేకపోవచ్చు. మీకు ప్రతిపక్ష హోదానే లేదు. అసెంబ్లీలో నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు
నాయకులు కానీ ఇప్పుడు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన చేసి ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎవరు కష్టపడుతున్నారు, ఎవరేం చేస్తున్నారు అనే మాటలు చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగానే మా ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారు చాలా యువకుడు. ఆయన ఆయన చాలా ప్లాన్గా ఒక ప్రణాళికబద్ధంగానే ఈ కాన్స్టిట్యున్సీని అంటే పత్తికొండ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలని ఆయన ముందుకు పోతున్నారు. ఆయనకు మంచి సలహాలు ఇచ్చే పెద్ద ఆయన కేఈ కృష్ణమూర్తి అన్న గారు మంచి సలహాలు ఇస్తున్నారు. ఎందుకంటే సుదీర్ఘ అనుభవం ఉంది రాజకీయాల్లో, సుదీర్ఘ అనుభవం ఉంది ఆయన. ఇప్పటికీ ఆయన సలహాల ప్రకారంగానే అందరం నడుచుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఈ కాన్స్టిట్యున్సీకి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ అదేవిధంగానే మా శాసనసభ్యులు కేఈ శ్యామ్ కుమార్ గారు కట్టుబడి ఉన్నారని తెలియజేస్తూ, ఇంకొకసారి వైసీపీ నాయకులు ఇలాంటి అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారం చేస్తే మాత్రం తగిన గుణపాఠం ప్రజలు నేర్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరేం చేసినారు? వెన్నుపోటు అంటే ఒకటి గమనించాలి మీరు. ఏబి వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్సీ చీఫ్ గా ఉన్నప్పుడు ఆయనని కోర్టు సైతం అతనికి డ్యూటీ ఇవ్వండి, ప్రమోషన్ ఇవ్వండి, డ్యూటీలో చేర్చుకోండి అంటే కోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి మీరు ఆటాడించి రేపు ఆయన దిగిపోతాడనగా మీరు ఉద్యోగంలో పోస్టింగ్ ఇస్తారే. తెలివి ఉన్నోడు చేసే పనేనా ఇది? ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. మేము వచ్చి ఒక సంవత్సరం కూడా కాలేదు, ఇప్పటికి మేము ఎనభై శాతం హామీలు అమలు చేసినట్టు గుండెల మీద చేసుకుంటున్నాం. మేము ఇచ్చింది ఆరు హామీలే. మరి ఈరోజు మేము అమలు చేసేటివి హామీలు లేనివి కూడా అమలు చేస్తున్నాం. ఎక్కడయా మీ రోడ్లు? ఈ పాటికి వర్షానికి పోయిన సంవత్సరం అంతకుముందు రోడ్ల మీద ఎన్ని పాటలు రాలే, ఎన్ని వీడియోలు రాలే. ఈరోజు చూడండి, ఇప్పుడు మా నబీ సాహెబ్ నాయకుడు చెప్పినట్టుగా ఇన్ని విషయాల మీద కూలంకుషంగా చెప్పినాడు. ఇవన్నీ తప్పు అని మీరు ముందుకు రండి, ఎక్కడో చోట బహిరంగంగానే పెట్టుకుందాం. అభివృద్ధి గురించి అయినా సరే, ఇంకో దాన్ని వెన్నుపోటు గురించి అయినా సరే.
కాబట్టి ఇప్పటికి మీకు పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. ఈ ఏదైతే ఈ నాయకులు, వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు, లీడర్లు ఉండారో ఒకసారి ఆత్మావలోకనం చేసుకోండి, మేము ఆత్మ పరిశీలన చేసుకోండి. అరే నిజమే కదా, వాళ్ళు చేస్తున్నారు, మనం చేసినాం, వాళ్ళకు మనకు పొంతన ఎక్కడుంది? ఈరోజు బోరుగడ్డ అనిల్ పరిస్థితి ఏమే? కొడాలి నాని ఏమైనాడు, వంశీ ఏమైపోయినాడు? ఏమేమి వాళ్ళని గోడలు దుంకి వాకింటి బద్దలు కొట్టి బెడ్రూమ్లు ఉన్న సంకల కింద దూరి అరెస్ట్ చేయలేదే. చట్టం ప్రజాస్వామ్యబద్ధంగా అరెస్ట్ చేస్తుంది, వాళ్ళ మీద కేసులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. చేస్తానని ఆ రోజు నువ్వు మాట్లాడుతుంది, మరి నీకు ఈరోజు ప్రజలు చేసినారు. కొన్ని సొల్లగార్చే వంతురు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తా, రాకపోతే నువ్వు రాకపోతే నిలబడిపోయేదేముందయా? అసెంబ్లీలో గందరగోళం తప్పవుతుంది అంతే. ఇవన్నీ కూడా తెలివైన మానవుడు ఎవడైనా ఆలోచిస్తాడు. మన్ను తినే మూర్ఖులకు ప్రజల్ని మభ్యపెట్టి రౌడీ రాజ్యంలో రాజ్యం వెళ్దామనుకునే వాళ్ళకే ఇట్లాంటి చేష్టాలు ఉంటాయి. ఈ ఇందు మూలంగా మేమేం తెలియజేస్తున్నాం అంటే, మాకు ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది, మీకు నాలుగు సంవత్సరాల కాలం ఉంది. మీరు ప్రతిపక్ష అయితే మేము ప్రభుత్వ పక్షంలో ఉన్నాం. మేము తప్పులు చేస్తే విమర్శించే హక్కు మీకుంది. ఇట్లా తిక్క తిక్కగా జూన్ నాలుగులో ఎవరు పెట్టుకుంటారా వెన్నుపోటు? తెలివితేటలు లేకుండా ఏదైనా మంచి కార్యక్రమాలు చేయండి. ఇంకా బాత్రూమ్ గోడలకి, లెట్రిన్ గోడలకి ఆడిడ బాయ్ బాయ్ బాబాయ్ బాయ్ బాయ్ చంద్రబాబు ఇటు రాస్తుంటారు కదా, అట్లాంటి కార్యక్రమాలు ఏమన్నా పెట్టుకోండి. కానీ ప్రజలు ఈరోజు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. మేము ఇచ్చిన తీర్పు రోజు మీరేందయ్యా వెన్నుపోటని మమ్మల్ని అంటున్నారు. వాళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకొని వీళ్ళు తిక్కలా తిక్కలోళ్ళు అని చెప్పేసి డిసైడ్ అయినారు. భూస్థాపితం వైసీపీ పార్టీ ఇంకిపోతాది. ఎడారిలో నీళ్ల మాదిరే ప్రజా ప్రస్థానంలో మీరు రోజు రోజుకు ఎన్నికిపోతారు.
అన్ని దానిలో కూడా ల్యాండ్ కేసులు, అన్ని దానిలో కూడా కేసులు బుక్ అయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఉన్న, రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి ఉన్న రోజు కూడా ఫస్ట్ బుక్ అయిపోయి జైళ్ళ పాలైతే ఎవరా అంటే ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు. పిల్లలు మళ్ళీ వాళ్ళకు పెద్ద పెద్ద చదువులు చదివింటారు, కష్టపడి చదివింటారు, వచ్చి పూర్తి లొంగిపోయి ఇటువంటి కార్యక్రమాలు చేసి ఈరోజు బ్యాచ్ బ్యాచ్ ఐఏఎస్ బ్యాచ్ అంతా కూడా ఈరోజు జైల్లో ఉన్నారు, ఐపీఎస్ వాళ్ళు జైల్లో ఉన్నారు. మళ్ళీ ఇదే సంకేతాలు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, ఈ రాష్ట్రంలో యువతకు పంపించేది. ఇటువంటి వారు కూడా ముఖ్యమంత్రి అయితే రేపు రాబోయే రోజుల్లో అసలు ఎవరి ఆస్తికి ఎవరు కూడా దిక్కులేదు, మన ఆస్తి మన దిక్కులేదు, కన్ను బయటకు పంపించి ఆక్యుపై చేసుకునే పరిస్థితి వైసీపీ వాళ్ళు అధికారంలోకి వస్తే. కాబట్టి శ్రీదేవి గారు కానీ ఫైనాన్షియల్ ఇయర్కి పన్నెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు చెల్లించి ఇరవై తొంభై ఎనిమిది తొంభై రెండు కేంద్ర ప్రభుత్వ పథకాలకి మోక్షం లభించింది ఈరోజు. దాంట్లో గ్రామీణాభివృద్ధి కానివ్వండి, లేకుంటే ప్రధానమంత్రి సడక్ యోజన కానివ్వండి, లేకుంటే మిషన్ భగీరథ కానీ, జలజీవన్ మిషన్ కానివ్వండి, లేకుంటే గ్రా మనం సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు మొదలైపోతున్నాయి. అంటే అభివృద్ధికి కేర్ ఆఫ్ ఏంటంటే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. అంటే మీరు గతంలో ఇవన్నీ ఎందుకు చేయలేదు? ఈ కార్యక్రమాలన్నీ మీకేం గుర్తు రాలేదు ఆ రోజు? మరి ఎక్కడ మీరు చేసింది? మహానాడు గురించి కూడా కామెంట్ చేసింది. మహానాడు గురించి కామెంట్ చేసింది. మహానాడును కామెంట్ చేయడానికి ఆమెకు ఏమాత్రం అర్హత లేదు. ఎందుకంటే మహానాడు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించబడిందో ఎన్టీ రామారావు గారితో, ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం ఒక స్ట్రక్చరల్గా ఈ భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ప్రతి సంవత్సరం మహానాడు కార్యక్రమాలు చర్చిస్తూ జరుగుతుంటాయి. అది కూడా మూడు రోజులు జరుగుతుంది మహానాడు. మొదటి రోజు అంతా కూడా పార్టీ నిర్మాణం పైన చర్చలు జరుగుతాయి. రెండో రోజు ఏం చేసినాం గతంలో, ఇప్పుడున్న ఇంతవరకు ఏం జరిగింది రాష్ట్రంలో, రేపు జరగబోయేది ఏం జరుగుతుంది, ఈ రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర అభివృద్ధికి ఏమేం చేయాలనే దానిపైన కూడా ఒక్కొక్క తీర్మానం పైన చర్చ జరుగుతుంది. దాంట్లో మహా మేధావులే పాల్గొని చర్చించి వాటిని ఆమోదిస్తారు. ఆమోదించిన తర్వాతనే మహానాడు ఒక సార్థకత ఉంటుందని చెప్పి పార్టీ తీసుకునే నిర్ణయం అది. మళ్ళీ ఆమె మహానాడు గురించి ఆమెకు ఏం తెలుసు? మహానాడు కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే వాడుకున్నారు, ఆయన విమర్శించడానికే వాడుకున్నారని మాట్లాడుతూ ఉంది. ఒకసారి నేను శ్రీదేవి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్స్ఎమ్మెల్యే గారికి, మీరు ఒకసారి తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లోకి పోయి నిన్న మహానాడులో జరిగిన తీర్మానాలు కానీ చర్చా కార్యక్రమాలు కానీ వాటిని అన్ని కూడా తెలుగుదేశం వెబ్సైట్లోకి పోతే మీకు తెలుసు. వెబ్సైట్లో పోయి చూస్తే ఏ కార్యక్రమాలు జరిగినాయి, వేటిపైన చర్చ జరిగింది, దేని గురించి మాట్లాడినారని తెలుస్తుంది. సహజంగా రాజకీయ పార్టీలు ఏంది, అవతల పార్టీ వాడు ఇవతల పార్టీ వాడు ఎవరైనా కూడా ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటి మీద ఎత్తి చూపిస్తారు. నా వాళ్ళు కూడా ఏం చేసినారు, జగన్మోహన్ రెడ్డి గతంలో ఏమేమి రాష్ట్రానికి అన్యాయం చేసినాడు, ఏ విధంగా ఈ రాష్ట్రం నష్టపోయింది ఇతని నుంచి అని చెప్పేసి ఈ కార్యక్రమాలపైన మాట్లాడినారు. కానీ జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా ఎక్కడ కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. అది కూడా గుర్తించాలి. ఆమె ఆమె వెన్నుపోటు దినం అని చెప్పి నేను తీసుకుంటే వెన్నుపోటు దినం కంటే ఇది గొడ్డలిపోటు అని చెప్పుకోవడం బాగుంటుంది వాళ్ళు. ఎందుకంటే తెలుసు అందరికీ, రాష్ట్రంలో ఉన్న వాళ్ళకు దేశంలో అందరికీ తెలుసు, వాళ్ళ బాబాయ్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయి వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా హత్యకు గురైనారు, ఎవరి ద్వారా హత్యకు గురైనారు అనేది అందరికీ తెలుసు. తెలుసు కూడా ప్రజలు ఇంకా మభ్య పెట్టేదానికోసమే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాడు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను.